హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్ఒంటిపూట బడులు ప్రారంభం ఎప్పటి నుంచి అంటే అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లోని స్కూల్ విద్యార్థులకు అలర్ట్. రాష్ట్రంలో ఒంటిపూట బడులు ఎప్పటి నుండి అనే చర్చ గత కొద్ది రోజులుగా సాగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో భానుడు భగభగలు కురిపిస్తున్న సంగతి కూడా తెలిసిందే. దీంతో అప్పుడే వేసవి మొదలైందని చాలామంది భావిస్తున్నారు. అయితే విద్యార్థులకు ఒంటిపూట బడులు ఎప్పటి నుండి ఇవ్వనున్నారనే చర్చ కూడా సాగుతుంది. అయితే ఈ ఏడాది మార్చి పదిహేను నుండి ఒంటిపూట బడులు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రణాళికను పాఠశాల విద్యాశాఖ సిద్ధం చేసినట్లుగా సమాచారం. అయితే ఎండల తీవ్రత నేపథ్యంలో విద్యార్థుల భద్రత గురించి ఆలోచించి మార్చి మొదటి వారం నుండే ఒంటిపూట బడులను నిర్వహించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇదిలా ఉండగా వేసవి తీవ్రత నేపథ్యంలో విద్యార్థుల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఏడాది మార్చి పదిహేను నుండి ఒంటిపూట బడులు నిర్వహిస్తున్న సంగతి కూడా తెలిసిందే. గతేడాది మాత్రం ఏపీలో ఒంటిపూట బడులను మార్చి పద్దెనిమిది నుండి ప్రారంభించారు. అయితే ఈ ఏడాది మాత్రం ఇప్పుడే వేసవిని తలపిస్తుంది. దీంతో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. ఉదయం పది గంటల తర్వాత ఎండ తీవ్రంగా మండిపోతుందని, ఇక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒంటిపూట బడులను మార్చి మొదటి వారం నుండే అమలు చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీలు దాటిపోతున్నాయని వారు గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది వేచి చూడాలి. అలాగే ఒంటిపూట బడులకు సంబంధించిన టైమింగ్ విషయంలో కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే పదో తరగతి పబ్లిక్ పరీక్షలు కూడా మార్చి పదిహేడు నుండి ప్రారంభం కానున్న సంగతి కూడా తెలిసిందే. రోజు విడిచి రోజు పరీక్షలు ఉండనున్నాయి. మార్చి ముప్పై ఒకటితో పదో తరగతి పరీక్షలు ముగియనున్నాయి. పదో తరగతి పరీక్షలు ఏడు పేపర్ల విధానంలో జరగనున్నాయి. పదో తరగతిలో మొత్తం ఆరు సబ్జెక్టులు ఉండగా సామాన్య శాస్త్రం పరీక్ష మాత్రం రెండు పేపర్లుగా నిర్ణయించారు. భౌతిక, రసాయన శాస్త్రాలు కలిపి ఒక పేపర్గా, జీవశాస్త్రం మరో పేపర్గా నిర్వహించనున్నారు. ఇక ఐదు సబ్జెక్టులకు ఐదు పేపర్లకు ఒక్కో పేపర్కు వంద మార్కులు ఉండగా సామాన్య శాస్త్రంలోని రెండు పేపర్లతో ఒక్కో పేపర్కు యాభై మార్కులు ఉండనున్న సంగతి కూడా తెలిసిందే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.